Audio Jungle. Audio Jungle.
నలుగురే ఊరికే
పునరుద్ధరణ పర్యవేక్షించుకుంటున్నారు అని చెప్తున్నారు. పర్యవేక్షణ జరుగుతుంది.
కొబ్బరికాయలు దొక్కుతున్నా కోట చౌడేశ్వరి.
ఇదే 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 బావా ఏడెక్కేది. ఇది వరకు అమ్మవారి ప్రతిష్ట హోమాలు జరుగుతాయి పండగ దసరా.
నిలబెడదామా?
వద్దులే, మనం మనం చెప్పలే కదా, ఆయన చెప్పండి మనం ఏంటి
చెప్తాను.
పైకి వస్తే నీట్గా.
ఇవే లెవెల్ కావాలని ఈడ చేయలే.
అటు పంపి మళ్ళా అదేదో కనుక్కొని పంపి. అత్త అదే అత్త వస్తాడంటే సార్ ఎవరో ఆడకో పిలుపోలు.
నువ్వు వచ్చేవాడు ఉండమని
ఓకే.
ఇస్తాం లేవా రాబో అయినాను బా. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణము శ్రీ లోనికోట చౌడేశ్వరి దేవి దేవాలయము దే దేవాంగ కులదైవం అయినటువంటి ఈ దేవాంగ కులదైవం అయినటువంటి శ్రీ రామలింగ చౌడేశ్వరి దేవి విగ్రహము నూతన విగ్రహము తయారు చేయడం జరుగుతుంది. దానికి అనుగుణంగా గుడి లోపల ఉన్నటువంటి పనులన్నీ కూడా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. అట్లాగే గోపురం కూడా మల్టీ కలర్స్ కొత్త కలర్స్ వేయడం జరుగుతుంది. దానికి ఎదురుగా ఉన్నటువంటి సత్రం కూడా పనులు జరుగుతున్నాయి. అతి దగ్గరలో మేము డేట్ ఫిక్స్ చేసి దేవాంగ కుల బాంధవులందరికీ కూడా తెలియజేయడం జరుగుతుందని మనవి చేసుకుంటున్నాం.
ఇది దాదాపు మూడు నుంచి మూడు వందల యాభై సంవత్సరాలు కలిగినటువంటి దేవాలయము. మాకు స్థపతి అనే పూజారులు చెప్పినటువంటి జ్ఞానాన్ని బట్టి మేము మీకు చెప్పడం జరుగుతుంది. దాన్ని బట్టి మేము మీకు సమాచారం అందిస్తున్నాం. మళ్ళా దాని తర్వాత కూడా వాళ్ళతోనే కొత్తగా నూతన విగ్రహం తయారు చేయడం జరుగుతుంది. మద్రాసు తమిళనాడు వారితో కొత్తగా నూతన విగ్రహం తయారు చేయించడం జరుగుతుంది.
లోని దేవాంగం దేవాంగ అమ్మవారి చౌడేశ్వరి దేవి గుడి పునః అమ్మవారి పునర్నిర్మాణం కొరకు చేపట్టిన పనులన్నీ ఇప్పుడు మీరంతా చూస్తున్నారు. గోపురము కలర్స్ అన్నీ వేసి అంత కార్యక్రమం జరుగుతూ ఉంది. తర్వాత ఎదురుగా మన కళ్యాణ మండపంలో కానీ అమ్మ పనులు చేస్తున్నాము. దాన్ని అంతా మీరు ఇప్పుడు చూడొచ్చు. దాని తర్వాత మనం నవరాత్రుల్లో కంపల్సరీ అమ్మవారి పునర్నిర్మాణం అయిపోతుంది. దాన్ని మనము కుంభాభిషేకం చేసుకొని చౌడేశ్వరి దేవి చౌడేశ్వరి దేవి ప్రతి ప్రతిష్ట కార్యక్రమం అంతా సజావుగా జరుగుతుందని మన దేవాంగ కుల బాంధవులందరికీ తెలియజేయడం అయినది.
పునఃప్రతిష్ఠ జరుగుతుంది. ప్రతిష్ట కార్యక్రమం జరుగుతుంది.